అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ రిపోర్ట్ అండి. ముందుగా మనం డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్కి సరుకులు ఎన్ని పెట్టారు, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, సేల్స్ ఎలా ఉంది అనేది వీడియోలో పూర్తిగా తెలుద్దాం. డేట్ చూసుకుంటే జూలై 22, 2025, ఈరోజు మంగళవారం. సరుకులైతే బయట ఇతర ప్రాంతాల నుండి 15 నుంచి 15,500 వచ్చింది. 70 నుంచి 75,000 ఎట్లా మార్కెట్లో అమ్మకాలు పెడుతున్నారు. కొంత స్టాకులు ఉన్నాయి. నిన్న కొన్ని రకాలకి మార్కెట్ జంప్కి 100, 200 కూడా తగ్గడం జరిగింది. ఈరోజు ఎలా ఉంది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. మార్కెట్ ఎప్పుడూ ఒకే విధంగా ఉండదండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. కొంతమంది ఈ వీడియో రైతు సోదరులకు చేరి వాళ్ళు కూడా తమకున్న సరుకులను అమ్ముకోవటానికి ఎంతో ఉపయోగపడుతుంది. ముందుగా మనం కర్నూలు డీడీ ఫేమస్ ఎందుకంటే కారం కాయ. ఈ చూస్తే అటు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు 9,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయండి. 11 నుంచి 12,000 దాకా బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్ ప్లస్లు. బెస్ట్ ప్లస్లు అంటే కొంతమంది అంటే అటు డీలక్స్కి కొంచెం తగ్గిద్ది, డీలక్స్ అయితే 13. తర్వాత ఇంకా 341, నెంబర్ 5 ఈ రెండు రకాలు. కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. రైతు సోదరులు గమనించండి. 341 కానీ నెంబర్ 5 కానీ దేశవాళీ అయితే హైయెస్ట్ రేటు 14,000 జరుగుతుందండి. 14,000 రూపాయలు 341 కానీ నెంబర్ 5 కానీ జరుగుతుంది. మనం మీడియం క్వాలిటీ లోయెస్ట్ చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 10,000 నుంచి 12,000 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 14,000 డీలక్స్లు అండి. నెంబర్ 5 కానీ 341. తర్వాత అటు బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయి మార్కెట్ ధరలు. ఇవి చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 12,000 దాకా బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు అండి. తర్వాత మనం తేజ మార్కెట్ నేను కూడా కొంతమంది వ్యాపారస్తులను కలిసి, ఏమండి నిన్నటి దాని మీద అదే రేటు జరిగిందా, పెచ్చు రేట్లు జరిగినాయా, లేదు నిన్నటి మార్కెట్ అని కనుక్కుంటే నేను చూసిన మార్కెట్ అయితే 13,800 వరకు చూశానండి డీలక్స్ క్వాలిటీలు.
సూపర్ అయితే లేవు కానీ డీలక్స్ అయితే 13,800 డీలక్స్, తేజ డీలక్స్. మనం లోయెస్ట్ 10,000 కానించి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా 334 సూపర్ 10 కూడా మార్కెట్లో అటు కర్ణాటక వైపు, కర్నూలు వైపు కొద్దిగా లేస్ క్వాలిటీ కొద్దిగా తలపరగా ఉంటాయి కాబట్టి 7,000, 8,000, 9,000, 10,000 జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. మన దేశవాళీ అయితే 10,000 నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,600, 700 బెస్ట్లు, 13,000 కానించి డీలక్స్ స్టార్ట్ అవుతున్నాయండి. 34 అయితే 13,100 అట్లా. సూపర్ 10 అంటే బద్దె టైప్ వస్తుంది. ఆ బద్దె టైప్ వచ్చిన క్వాలిటీ సూపర్ 10 అంటే ఏదన్నా 13,000 కానించి 13,800 ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతున్నాయి. తర్వాత రకాలు మనకి రోమీ 26 షార్క్, ఈ రెండు కూడా సేల్స్ ప్రకారంగా వ్యాపారస్తులు కూడా అడుగుతున్నారండి. ఇవాళ రోమీ 26 కూడా అడిగారు, అటు మీడియం కానించి బెస్ట్ క్వాలిటీ కానించి డీలక్స్ కూడా అడిగారు. సరే, మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్ ఏ విధంగా జరిగిందని చూస్తే ఈ రెండు కూడా ఇవి 9,000 కానించి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు అండి. రోమీ 26 షార్క్. ఈ షార్క్ అనేది సన్న కత్తి అయితే సేల్స్ పరంగా బాగుంటుంది. ఏదైనా 12,500 జరిగిందండి రోమీ 26 కానీ షార్క్ కానీ. తర్వాత రకాలు వచ్చేసి మనకి బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు చూస్తే అటు 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, 2043 ఈ మూడు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్లో ధరలు జరుగుతున్నాయి. దీనికి సేల్స్ పరంగా మనం చూసినట్టయితే సింజెంటా బ్యాడిగి కానీ కొంచెం సేల్స్ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. మిగతాయి కొంచెం క్వాలిటీ పెద్దగా కనపడతలేదు మార్కెట్లో. ధర చూసుకుంటే 9,000 కానించి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 12,000 బెస్ట్, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. సింజెంటా బ్యాడ్కి ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే ఇంకొక రూపాయి 2 రూపాయలు కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి కొంతమంది వ్యాపారస్తులు అయితే చెప్పడం జరిగిందండి. కాకపోతే దేశవాళీ అయి ఉండాలా. అటు కర్ణాటక వైపు కర్నూలు వైపు ఏంటంటే సైజు ఉంటున్నాయి కానీ లేస్ క్వాలిటీ అంటే తలపర ఎక్కడోసారి తలపర కనపడుతుంది, అంతా నాణ్యత కనపడుతుంది, ముదురు రంగు కనపడుతుంది, అది విషయం. తర్వాత రకాలు 273 కుబేరా, ఇవి కూడా అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్ అండి. ఇంకా ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి వ్యాపారస్తులు వెతుక్కుంటున్నారు. ఎందుకంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మార్కెట్లో 20,000 మార్కెట్ అనేది 10,000కే 10,000, 11,000 కాబట్టి ఉండోట్లలో మార్కెట్ ఏంటంటే హై రేంజ్ లేదు కాబట్టి, రేంజ్ తక్కువ ఉంది కాబట్టి ఉన్నోట్లలో క్వాలిటీ ఉన్న మిర్చి ఎత్తుక్కుంటున్నారు వ్యాపారస్తులు. రేటు కూడా 10,000 11,000 ఆ రేంజ్లో ఉంది కాబట్టి ఆర్మూర్ కూడా తేజ కూడా ఏంటంటే ఇంతకుముందు 20 ఉంది కాబట్టి ఇప్పుడు తగ్గింది కాబట్టి కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి అట్లా. ఇది కూడా 10,800 వరకు అయితే చూశానండి. డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ 10,800. అటు సేల్స్ పరంగా క్వాలిటీల పరంగా మనం గమనించినట్టయితే 9,000, 9,500 అంటే బెస్ట్లు 10,000 దాకా ఆ క్వాలిటీలు మార్కెట్లో ఉన్నాయి. ఇంకొక విషయం అంటే రైతు సోదరులు, అటు సిఎఫ్ రకాలు, సిఎఫ్ అంటే 2023 సంవత్సరానికి బిఎఫ్లు, ఇవి మీడియం, మీడియం బెస్ట్లు పెద్దగా మార్కెట్లో సేల్స్ అనిపించలేదండి. ఈ సంవత్సరం కాయలే కొంచెం రంగు ఉన్నాయి, సైజు తగ్గిన అన్ని మిర్చి రకాలకు సంబంధించి అన్ని మిర్చి ఎన్ని మిర్చి రకాలు అయితే అవి కొంచెం సేల్స్ ఉన్నాయి. బిఎఫ్లు తలపరి తిరిగినాయి కానీ మిర్చి కలర్ మారినా కానీ పెద్దగా సేల్స్ ఉన్నట్లు మార్కెట్లో. క్లాసిక్ విషయానికి వస్తే ఎక్కడన్నా ఒక లాటు 11,000 జరుగుతున్నాయండి. సూపర్గా క్వాలిటీ ఉంటే మీకు వీడియో తీశాను, నెక్స్ట్ చూడండి, బ్రహ్మాండంగా ఉంది క్వాలిటీ. 11,000 ఇస్తారు. ఎక్కువగా 10,500 నుండి 6 రూపాయలు 7 రూపాయలు ఎక్కడన్నా ఒక లాటు 11,000 జరిగింది. ఈ క్లాస్ సంఘం అట్లా ఈ నాందారి సీడ్ రకాల, క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా 8,000, 9,000, 10,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి అడుగుతున్నారండి, క్వాలిటీ ఉన్న మిర్చి లేదు మార్కెట్లో. దాదాపు 24,000 దాకా క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు. గోల్డ్ కూడా అటు 18,000 19,000 దాకా క్వాలిటీ ఉంటే చెప్పండి అని చెప్పంటున్నారు. అవి మాత్రం పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి, ఎల్లో కానీ గోల్డ్ కానీ. తాలు కూడా తేజ తాలు అయితే 5 నుంచి 6,000, 6,000 నుంచి 7,000, 7,000 నుంచి 8,000 క్వాలిటీని బట్టి. 34 తాలు కూడా స్టడీ మార్కెట్. టోటల్గా మార్కెట్ అనేది నిన్నట మార్కెటే జరిగింది. కొంచెం మచ్చు టయానికి కొన్ని రకాలు తగ్గించడం జరిగింది, ఆ మార్కెటే జరిగింది. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే మంగళవారం ఈ విధంగా ఉండి కొన్ని షార్ట్ వీడియోలతో మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో చూడండి. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.